తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి చేయడం తప్పేనని, వైసీపీ పెద్దల ఆదేశాలు లేకుండా అది జరిగే అవకాశం లేదని మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సీఐడీ పోలీసుల విచారణలో చెప్పినట్లు సమాచారం. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నూట ఇరవై ఏడవ నిందితుడిగా ఉన్న రామకృష్ణారెడ్డిని శనివారం సీఐడీ పోలీసులు గుంటూరులోని కార్యాలయంలో విచారించారు. మీ నియోజకవర్గ పరిధిలోని టీడీపీ కార్యాలయంపై దాడి విషయం స్థానిక ఎమ్మెల్యేగా మీకు తెలియదా అని పోలీసులు ప్రశ్నించగా, పార్టీలో జరిగే కొన్ని విషయాలే తనకు తెలుసని, దాడి సంగతి తెలియదని చెప్పినట్లు సమాచారం. దాడిని మీరెందుకు ఖండించలేదన్న ప్రశ్నకు తాను మనస్తాపం చెందానని, ఘటనపై తానెక్కడా మాట్లాడలేదని, ప్రెస్ నోటు కూడా ఇవ్వలేదని పేర్కొన్నట్లు తెలిసిందే. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి చేయడం తప్పిదమేనని, ఆ సమయంలో తాను పొలంలో ఉన్నానని, కావాలంటే తన సెల్ ఫోన్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నానని, లొకేషన్ చెక్ చేసుకోవచ్చని తెలిపినట్లు సమాచారం. దాడి జరిగాక మూడేళ్ల పాటు విచారణ ఎందుకు జరగలేదని ప్రశ్నించగా, కేసులో తాను జోక్యం చేసుకోలేదని రామకృష్ణారెడ్డి చెప్పినట్లు తెలిసిందే. మొత్తం ముప్పై ఎనిమిది ప్రశ్నలు వేసిన పోలీసులు రెండు గంటల పాటు విచారించినట్లు సమాచారం.